మంగళవారం నాడు చాలామంది మగవాళ్ళు క్షవరం చేయించుకోరు. గడ్డం రోజు చేసుకునే వాళ్ళు కూడా చేసుకోరు. అసలైతే క్రాప్ చేయించుకోవడం అయితే అస్సలు చేయరు. కారణం ఏమిటి అంటే కుజుడికి రక్తం మీద ఆధిపత్యం ఉంది. ఆనాడు ఏదన్నా చిన్న తేడా వస్తే రక్తం కళ్ళ చూసే అవకాశం ఉంది అని చెప్తారు. ఎందుకంటే ఆయనకున్నటువంటి కుజుడుకున్న లక్షణం వల్ల. అందువల్ల రక్తంతో చేసే పనులేమైనా ఉన్నాయనుకోండి, వాటిని మంగళవారం మొదలు పెట్టాలి. అలాగే దెబ్బలాటలకు వెళ్ళాలన్నా, యుద్ధాలు చేయాలన్నా, పోట్లాడాలన్నా వీటన్నిటికీ కూడా మంగళవారం చాలా మంచిదిట. అంటే మధ్యలో ఎందుకు వచ్చింది, నేను చేయలేను అని వెనక్కి రాకుండా ఆ కోపం, ఆ తాపం, ఆ పౌరుషం అలా మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి కుజుడు బాగా సహకరిస్తాడు. ఆవేశపరుడు. అందువల్ల ఈ ఆవేశం బాగా ఉండడానికి మంగళవారం సహకరిస్తుంది గనక ఎవరితో అన్న పోట్లాట పెట్టుకున్నా మంగళవారం నాడు పెట్టుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మనం చల్లగా చప్పగా జారుకోము. చక్కగా ప్రారంభించినప్పుడు ఎంత టెంపోలో ఉంటామో చిట్ట చివరి దాకా అదే టెంపో, వీలైతే కొంచెం ఎక్కువ టెంపోతో అవతల వాళ్ళతో యుద్ధం చేయడం జరుగుతుంది.